ఈరోజు బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో బాన్సువాడ మండలంతో పాటు మున్సిపాలిటీకి చెందినటువంటి 59 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను అమ్మాయి అంటే పెళ్లి పిల్ల తల్లులకు ఇచ్చాం. ఒక్కొక్కరు 1,00,116 చొప్పున 59 మందికి చెక్కులు పంపించడం జరిగింది. ఇది భారతదేశంలోనే ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకమే లేదు. కేవలం తెలంగాణలోనే ఈ పథకం అమలవుతా ఉంది. ఇది ఒక మంచి కార్యక్రమం, పుణ్య కార్యక్రమం. ఆడబిడ్డ తలకు అక్షంతలు పడటానికి ఆ తల్లికి తండ్రికి ఆ బిడ్డ భారం కాకూడదనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వారు ముఖ్యమంత్రిగా ఎప్పటికప్పుడు పరిశీలించి ఏ దానికైనా డబ్బులు తక్కువపడ్డా పర్వాలేదు కానీ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ మొత్తం ఆపద్దు, వెంట వెంటనే చెక్కులు ఇచ్చేయాలని అధికారులకు ఆదేశాలు ఇవ్వడంతో వెంట వెంటనే చెక్కులు వస్తూ ఉన్నాయి. నెలకు 100, 150, 200 మేమే వస్తూ ఉన్నాం. కాబట్టి ఇది చాలా మంచి కార్యక్రమం. రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి రాష్ట్ర agro industry corporation chairman Balaraju గారు ఉన్నారు, స్థానిక మున్సిపల్ చైర్మన్ గారు ఉన్నారు, స్థానిక నాయకులందరూ ఉన్నారు. వారందరి సమక్షంలో, గ్రామ నాయకుల సమక్షంలో చెక్కుల పంపిణీ కార్యక్రమం ఎప్పుడు కూడా ఇట్లా చేపడతాం. మేము అందరు పిలుచుకొని గ్రామాల వారీగా పంపిణీ కార్యక్రమం చేస్తాం. వాళ్ళు కూడా దాన్ని సద్వినియోగపరుచుకొని ఎక్కువ ఆడంబరాలకు పోకుండా తక్కువ ఖర్చుతో ఇచ్చినటువంటి 1,00,116 రూపాయలతోటే పెళ్లి కార్యక్రమాలు పూర్తయ్యే విధంగా దాన్ని వాడుకోవాలని విజ్ఞప్తి చేస్తూ, ఫంక్షన్ హాల్ కూడా గ్రామ గ్రామాన ఫంక్షన్ హాల్ కట్టించాం. తక్కువ కిరాయితో ఫంక్షన్ హాల్ కూడా తయారున్నాయి కాబట్టి 1,00,116 రూపాయలతోటే పెళ్లి కార్యక్రమాన్ని ముగించుకొని ఆ భార్య భర్తలకు వధూవరులకు అక్షంతలేసి వచ్చిన బంధువులకు కడుపు నిండా భోజనం పెట్టి పంపించవలసిందిగా కోరుతా ఉన్నాం.